పదిహేను క్వింటాలు తీసిన తరువాత పత్తి ఈ విధంగా మనం ఎంత చక్కగా ఉందంటే పట్టుకుంటే ఊడటం ఏది ఆరు అడుగుల హైట్లో, ఆరున్నర అడుగుల హైట్లో పత్తి నాలుగు గుబ్బలు కూడా ఒక్కసారి ఇలా పట్టుకుంటే మొత్తం అలా ఊడొస్తుంది. ఏం లేదు ఇక మళ్ళీ చూడటానికి కూడా ఏం లేదు. పత్తి తీసేసి పత్తి ఎంత చక్కగా ఉందంటే సూపర్ అనమాట. ఇక అసలు ఈ వెరైటీ వేసిన రైతు ఖచ్చితంగా ఫుల్ హ్యాపీగా ఉండాల్సింది. తనంతట తాను ఏదైనా చెడగొట్టుకుంటే నేను చెప్పలేను, కానీ మందులు వాడకుండా లేకపోతే ఏదైనా బాగా ఒత్తేసి ఆగం చేసుకుంటే నేను చెప్పలేను. కానీ చక్కగా కనుక చేసుకుంటే, నేను చెప్పినట్టు కనుక జాగ్రత్తగా చేసుకుంటే ఈ వెరైటీ వేస్తే వందకు వంద శాతం ఓ ఇరవై క్వింటాలు అనేది హ్యాపీగా తీయొచ్చు. మంచి సాయిల్ అయితే, మంచి నేలలు, మంచి కల్టివేషన్ అనేది పద్ధతిగా మంచిగా చేసుకుంటే ఖచ్చితంగా ఇరవై క్వింటాలు తీయగలిగేటువంటి వెరైటీ ఇది. చాలా సూపర్గా ఉంది. రాబోయే రోజుల్లో ఈ వెరైటీని మనం ఎక్కువగా ఫోకస్ చేసి రైతులందరూ కూడా అందిద్దాం. తెలియనటువంటి రైతులందరికీ.